Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా మమ్మల్ని సహజంగా అడుగుతూ ఉన్న క్వశ్చన్, స్త్రీలను తృప్తిపరచడానికి అంగ పరిమాణం ఎంత ఉండాలి అని చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతూ ఉంటారు. అయితే చాలా మందికి దీని మీద ఎన్నో రకాల ఎక్స్పెక్టేషన్స్ కూడా ఉంటాయి, అందులో తప్పేం లేదు. ఈ జనరేషన్లో చాలా మంది కూడా అంగ పరిమాణం పెద్దగా ఉండాలని, లేదంటే స్త్రీలు ఎక్కువగా ఉండాలని కోరుకుంటారు అని చాలా మంది కూడా ఇప్పుడు సహజంగా చాలా రకాలైనటువంటి యూట్యూబ్ వీడియోస్లో కానివ్వండి, లేదంటే మనం బయట ఎక్కడైనా ఏదైనా వీడియో చూసినప్పుడు కానివ్వండి, చాలా మంది కూడా దీని గురించి రకరకాలుగా చెప్తూ ఉంటారు. సో అంగ పరిమాణం పెరిగే అవకాశం ఉండదు అని, లేదంటే అంగం చిన్నగా ఉంటే తృప్తిపరచలేమని, స్త్రీలకు అంత ఉండాలి ఇంత ఉండాలి, చాలా రకాల వీడియోస్ చెప్తుంటారు. బట్ మీరు ఒక విషయం అర్థం చేసుకోండి, ఆ వీడియో చెప్పే వాళ్ళకు ఎలాంటి అనుభవం ఉంది, దీనిలో వారికి ఎలాంటి అనుభవం ఉంది, వాళ్ళు ఏదైనా డిగ్రీలా దాంట్లో అయినా అనుభవం కలిగి ఉన్నారా, స్టడీ పరంగా కానివ్వండి, ఎక్స్పీరియన్స్ పరంగా ఉన్నారా, లేదా క్యాజువల్గా రేటింగ్ కోసం మాట్లాడుతున్నారా, ఓన్లీ సబ్స్క్రైబర్స్ వ్యూస్ కోసం అడ్వర్టైజ్మెంట్స్ కోసం చేస్తున్నారా అని ఆలోచించండి. కేవలము అనుభవం డాక్టర్లు మాత్రమే చెప్పిన వాటిని మాత్రమే మీరు నమ్మండి. మామూలుగా ఉన్న వాటిని చాలా మంది నమ్మి చాలా డిసప్పాయింట్ అయిపోయి చాలా రకాలైనటువంటి డిప్రెషన్స్లోకి వెళ్ళిపోతూ ఉన్నారు చాలా మంది. కాబట్టి తెలిసి తెలియక ఏదో వీడియో చూసి ఇది ఇంతే కావచ్చు, ఇదే ఫైనల్ కావచ్చు అని అనుకోకండి. ప్రతి దానికి ఖచ్చితంగా ఒక సొల్యూషన్ అనేది ఉంటుంది. ఇకపోతే అడుగుతున్న విధంగానే చాలా మందికి అంగ పరిమాణం ఎంత ఉంటే స్త్రీలను తృప్తిపరచగలుగుతామని, దీన్ని ఒక బులిష్ క్వశ్చన్ గా మనము అడగవచ్చు. ఎందుకు అని అంటే అంగ పరిమాణము ఎంత ఉండాలి, అంత ఉండాలి, ఇంత ఉండాలి అని ఏ కొలమానాలు లేవు, అంత ఉంటేనే సాటిస్ఫైడ్ అవుతారు అనేది ఏదీ లేదు. అది కేవలం ఒక అపోహ మాత్రమే. చూడండి, కొన్ని కొన్ని కంట్రీస్ చూసినట్లయితే, చైనా ఇలాంటి కంట్రీస్ చూసినట్లయితే వారి శరీరం కురుసగానే ఉంటారు, వాళ్ళు వాళ్ళ అంగ పరిమాణాలు కూడా కురుసగానే ఉన్నప్పటికీ వాళ్ళు సంభోగ శక్తిని విపరీతంగా కలిగి ఉంటారు, స్త్రీలను కూడా విపరీతంగా సాటిస్ఫై చేయగలుగుతూ ఉంటారు. అదేవిధంగా కొన్ని కొన్ని కంట్రీస్, వెస్ట్ ఇండీస్ ఇలాంటి కొన్ని అధిక ఎండ ప్రాంతాల్లో, లేదంటే భూమధ్య రేఖకు దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో వారి యొక్క పరిస్థితులను బట్టి అంగ పరిమాణాలు వాళ్ళు కొద్దిగా హెవీగానే ఉంటాయి. సో అక్కడ కూడా వాళ్ళకు వాళ్ళ యొక్క కంట్రీ వెదర్ని బట్టి, వాళ్ళ యొక్క జీన్స్ని బట్టి అవి తయారవుతూ ఉంటాయి. ఇక్కడ ఇండియాలో వచ్చేసి ఏంటంటే మల్టిపుల్ ఆప్షన్స్, కొంతమందికి చిన్నగా ఉంటాయి, కొంతమందికి పెద్దగా కూడా ఉంటాయి. అయితే ఇక్కడ మెయిన్గా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే అంగ పరిమాణం ఎంత ఉన్నది అన్నది ఇంపార్టెంట్ కాదు. ఎప్పుడు కూడా స్త్రీలకు అది సాటిస్ఫాక్షన్ అనేది కాదు. కొంతమంది నాకు ఫోన్ చేస్తూ ఉంటారు, సార్ నా అంగ పరిమాణం పెద్దగా ఉంది కానీ నా భార్య దగ్గరికి వెళ్తే దాని నొప్పి అని, పెయిన్ అని చాలా బాధపడుతుంది, ఏడుస్తుంది, చేయనివ్వడం లేదు, దగ్గరికి రావడం లేదు, కలుద్దామంటేనే భయపడుతుంది అని కూడా చెప్పిన వాళ్ళు ఉన్నారు చాలా మంది. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు చిన్నగా చేసుకోగలుగుతారా దాన్ని? కాదు. అయితే ఇక్కడ మనకు కావాల్సిన ఏంటంటే ఓన్లీ హార్డ్నెస్. అంగం యొక్క హార్డ్నెస్ అనేది కరెక్ట్గా ఉంటే మీ అంగం అనేది 3 అంగుళాలు ఉన్నా 4 అంగుళాలు ఉన్నా పెద్దగా భయపడాల్సిన మీరు అవసరం అనేది లేదు. మీరు మెయింటైన్ చేయాల్సిన ఓన్లీ స్టిఫ్నెస్ అంటే హార్డ్నెస్ని మాత్రం మెయింటైన్ చేస్తే సరిపోతుంది. అయితే ఈ జనరేషన్లో చాలా మంది కూడా ఈ బ్లూ ఫిల్మ్స్ అవి ఇవి అన్నీ చూసి ఇంతుంటే బాగుంటుంది, ఇంతుంటేనే ఇలా చేయగలుగుతామేమో, అంతా ఉంటేనే స్త్రీలు అలా తృప్తి పడతారేమో, వాళ్ళు కూడా ఎక్స్పెక్టేషన్స్ కూడా కొంతమందికి ఉన్నాయి, లేవని చెప్పడం లేదు. బట్ మనం రీచ్ కానట్టు అంత మాత్రాన, అంటే ఆ ఎక్స్ప్రెషన్ మన ఆ సైజు అవన్నీ మనలో లేనంత మాత్రాన దాని గురించి భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే చాలా మంది సార్ అంగం చిన్నగా ఉన్నది సార్, లేదంటే బయటకు వెళ్తారు, వేరే స్త్రీల దగ్గరికి. వాళ్ళు కోరుకునేది ఏంటి? మోర్ sex. అది అందరికీ తెలిసిన విషయమే. అలాంటి సందర్భాల్లో వీళ్ళు చిన్నగా ఉండేసరికి వాళ్ళు సాటిస్ఫైడ్ కాక వాళ్ళు ఏదో అనడం, దాన్ని పట్టుకొని వీళ్ళు గింజుకోవడము, బాధపడడము, ఈమె ఇట్లా అంటే రేపు నా భార్య జీవితకాలం నన్ను ఎట్లా భరిస్తుందో, ఎలా ఉంటుందో అని ఇలా ఎంతో మంది ఎన్నో రకాల సమస్యలు నాకు ఫోన్ ద్వారా చాలా మంది తెలియజేస్తారు. కొన్ని కొన్నిసార్లు వీళ్ళు చేసే అసలు ఏం చేస్తున్నారు, వీళ్ళ భవిష్యత్ ఏందా అని కూడా అర్థం కాకుండా ఉంటారు వాళ్ళు. అంత మినిమం నాలెడ్జ్ లేకుండా ఎలా చేస్తున్నారు అని కూడా కొన్నిసార్లు మేము ఆలోచిస్తుంటాం. మెయిన్గా గుర్తుపెట్టుకోండి, అంగ పరిమాణం ఎంత ఉన్నప్పటికీ కూడా అంగం స్టిఫ్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇకపోతే రెండో ఆప్షన్, అంగ పరిమాణాన్ని పెంచుకునే అవకాశం ఉందా అంటే కొంతమంది లేదంటున్నారు, కొంతమంది ఉందంటున్నారు. అందులో ఏది కరెక్ట్ అని కూడా చాలా మంది అడుగుతుంటారు. అయితే సర్టెన్ ఏజ్, నేను చెప్పినంత నాకు అనుభవం ప్రకారం 35 వరకు, 30 నుంచి 35 వరకు కూడా అంగ పరిమాణాన్ని పెంచుకునే అవకాశం ఉంది. అయితే ఇందులో అంగ పరిమాణం కూడా అందరికీ ఒకే స్టేజ్లో అంటే ఒకే సైజులో ఇంప్రూవ్మెంట్ రాదు. కొంతమందికి హాఫ్ ఇంచ్ ఇంప్రూవ్ అవ్వచ్చు, కొంతమంది 1 ఇంచ్ ఇంప్రూవ్ అవ్వచ్చు, కొంతమంది 2 ఇంచెస్ ఇంప్రూవ్ అవ్వచ్చు. అది వాళ్ళ ఏజ్ని వాళ్ళ ఎదుగుదలను బట్టి ఉంటుంది. కొంతమందికి ఏది కాకపోయినా లావ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అయితే అంగ పరిమాణాన్ని 100% 100% పెంచుకోవచ్చు. చూడండి, సన్నగా ఉన్న వాళ్ళు ఫ్యూచర్లో కొంత వయసు వచ్చిన తర్వాత లావ్ అవుతారు, లావుగా ఉన్న వాళ్ళు సన్నగా అవుతుంటారు, సన్నగా ఉన్న వాళ్ళు బాగా ఎక్సర్సైజ్ చేస్తే మంచి మజిల్స్ వస్తాయి. ఇలా బాడీ శరీరం మనం అనుగుణంగా మనం కావాలనుకుంటే మనం మార్చుకోవచ్చు. ఓకేనా? ఒక్కొక్క లావుగా 100 క్వింటాల్ ఎబో ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు స్లిమ్గా అయిన వాళ్ళు ఉన్నారు, పొట్ట ఉన్న వాళ్ళు కూడా 6 ప్యాక్లు తీసిన వాళ్ళు ఉన్నారు. అది because of exercises, massage ఇలాంటివి చేయడం. ఇప్పుడు మీరు కలర్స్ అలాంటి వాటిల్లో కూడా వాళ్ళు మసాజ్ ద్వారానే ఫ్యాట్ కరిగిస్తూ ఉంటారు. మసాజ్ ద్వారానే మనం కూడా ఎక్సర్సైజ్ లాంటివి చేయడం వల్లనే మంచి మజిల్స్ కూడా పొందుతాం. అంగం కూడా ఇంప్రూవ్మెంట్ అనేది 100% చేసుకోవచ్చు. ఎన్నో రకాలైనటువంటి అంటే మనకి ఇప్పుడు ఆన్లైన్లో చూసినట్లయితే ఎన్నో రకాల penil ఎన్లార్జ్మెంట్ ఆయిల్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. మేము కూడా ఎంతో మందికి ఎన్నో రకాల ఆయిల్స్ ని కూడా అందించాము. వాళ్ళందరూ కూడా చక్కగా ఫలితం, ఎంతో కొంత ఫలితం. సరే, కొంతమందికి రావడం లేదు కావచ్చు, మేబీ నేను అనడం లేదు అందరికీ 100% అని, బట్ చాలా మందిలో సుమారుగా 100లో 80% మెంబర్స్ అంగ పరిమాణాన్ని ఎంతో కొంత ఇంప్రూవ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఆ విషయంలో కూడా మీరు భయపడకండి, ప్రయత్నించండి. ఒక విధంగా మీరు ప్రయత్నించి చూడండి. మీ ప్రయత్నం సక్సెస్ అయింది అనుకోండి హ్యాపీ, లేదు అనుకోండి ఇంకా దీంతో కాకుండా మనం ఫర్దర్గా హార్డ్నెస్ అనేది ఇంప్రూవ్ చేసుకోవాలని దాని మీద మీరు కాన్సన్ట్రేట్ చేయండి. అంతేకాని డిసప్పాయింట్లోకి వెళ్ళడం, డిప్రెషన్లోకి వెళ్ళడం, పెళ్లిళ్ళు వాయిదాలు వేయడం, మీకు ఇష్టం ఉన్నట్టు మీరే ఫీల్ అవ్వడం, ఇలాంటివన్నీ మానేసుకోండి. ప్రతి దానికి ఒక సొల్యూషన్ ఖచ్చితంగా ఉంటుంది. మీరు ప్రయత్నించండి. మీరు ప్రయత్నిస్తే తప్పకుండా ఫలితం పొందుతారు. ప్రయత్నించకుండా ఇంట్లోనే కూర్చుంటే ఏదో ఏదో ఒకటి చేసుకుంటూ కూర్చుంటే ఫలితం అనేది జరగదు. ఒకవేళ మీకు ఇలాంటి వాటికి సంబంధించినటువంటి విషయాలు కానివ్వండి, మెడిసిన్స్ కానీ కావాలి అని అనుకుంటే, ఒకవేళ హార్డ్నెస్ తక్కువగా ఉన్నా లేదంటే సైజ్ కొద్దిగా తక్కువ ఉంది, ఇంప్రూవ్ చేసుకోవాలి, వయసు ఉంది అని అనుకుంటే కనుక మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అవ్వడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.